ఒక్కటి నీ నుండి దూరమైనప్పుడు,
ఒక్కొక్కటి నీ నుండి దూరమైనప్పుడు,
నీవనుకున్నది ఏది కూడా నెరవేరనప్పుడు,
నువ్వు అనుకున్నది ఏది కూడా నెరవేరనప్పుడు,
అప్పుడే గుండెను ఉక్కుగా మార్చాలి. అప్పుడే కథ నువ్వు ఉక్కుగా మారాలి. తల ఎత్తి సమాజాన తరలి తరలిపోవాలి. ఎదురొచ్చే సవాళ్లపై ఎదురుదాడి చేయాలి.
ఒక్కొక్కటి నీ నుండి దూరమైనప్పుడు, నీవనుకున్నది ఏది కూడా నెరవేరనప్పుడు, నీ నుండి దూరమైనప్పుడు, నీవనుకున్నది ఏది కూడా నెరవేరనప్పుడు,
ఒక్కొక్కటి నీ కొరకే నీవనుకొని నిలబడి కలబడబోయి,
నిలబడి కలబడబోయి, నిలబడి కలబడబోయి,
నీ కొరకే నీవనుకొని నిలబడి కలబడబోయి,
నీ కొరకే నీవనుకొని నిలబడి కలబడబోయి,
ఎవరున్నా రాకున్నా ఒంటరిగా నడువోయి,
ఎవరున్నా రాకున్నా ఒంటరిగా నడువోయి,
నీ కొరకే నీవనుకొని నిలబడి కలబడబోయి, ఎవరున్నా రాకున్నా ఒంటరిగా నడువోయి,
ఎవరున్నా రాకున్నా ఒంటరిగా నడువోయి,
భయపడుతూ బతికినోళ్ళ చరిత రాయలేదోయే,
భయపడుతూ బ్రతికినోళ్ళ చరిత రాయలేదోయి,
భయపడుతూ బ్రతికినోళ్ళ చరిత రాయలేదోయే,
భయపడుతూ బ్రతికినోళ్ళ చరిత రాయలేదోయి,
బ్రతుకు పోరు చేసినోళ్ళ చరిత ఉంది చదువోయే.
ఒక్కొక్కటి నీ నుండి దూరమైనప్పుడు, నీవనుకున్నది ఏది కూడా నెరవేరనప్పుడు,
నీ వాళ్ళనుకున్నోళ్ళే నిందల రాలేస్తారు,
నీ వాళ్ళనుకున్నోళ్ళే నిందల రాలేస్తారు,
నీ వాళ్ళనుకున్నోళ్ళే నిందల రాలేస్తారు,
నీ వాళ్ళనుకున్నోళ్ళే నిందల రాలేస్తారు,
10 మందిలో నీ విలువను తగ్గించగా చూస్తారు,
10 మందిలో నీ విలువను తగ్గించక చూస్తారు,
10 మందిలో నీ విలువను తగ్గించగా చూస్తారు.
10 మందిలో నీ విలువను తగ్గించక చూస్తారు.
గాడిద ఘాటుకు భయపడి గరక మొలవకుంటుందా,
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 మనసు గాయపడకుండా గెలుపు శిఖరమొస్తుందా.
ఒక్కొక్కటి నీ నుండి దూరమైనప్పుడు, నీవనుకున్నది ఏది కూడా నెరవేరనప్పుడు,
అప్పుడే గుండెను ఉక్కుగా మార్చాలి. అప్పుడే కథ నువ్వు ఉక్కుగా మారాలి. తల ఎత్తి సమాజాన తరలి తరలి పోవాలి. ఎదురొచ్చే సవాళ్లపై ఎదురుదాడి చేయాలి.
ఒక్కొక్కటి నీ నుండి దూరమైనప్పుడు, నీవనుకున్నది ఏది కూడా నెరవేరనప్పుడు, ఒక్కొక్కటి నీ నుండి దూరమైనప్పుడు, నీవనుకున్నది ఏది కూడా నెరవేరనప్పుడు,
ఏం చేద్దామనుకున్నా ఏదో ఒక అడ్డంటూ,
ఏం చేద్దామనుకున్నా ఏదో ఒక అడ్డంటూ,
ఎటు వెళదామనుకున్న దారంతా ముళ్ళంటూ,
ఎటు వెళదామనుకున్నా దారంతా ముళ్ళంటూ,
ఏం చేద్దామనుకున్నా ఏదో ఒక అడ్డంటూ,
ఏం చేద్దామనుకున్నా ఏదో ఒక అడ్డంటూ,
ఎటు వెళదామనుకున్న దారంత ముళ్ళంటూ,
ఎటు వెళదామనుకున్నా దారంతా ముళ్ళంటూ,
బతుకంతా భయపడుతూ చేవదచ్చి ఉంటావా?
బతుకంతా భయపడుతూ చేవచచ్చి ఉంటావా?
బతుకంతా భయపడుతూ చేష్టలుడిగి ఉంటావా?
బతుకంతా భయపడుతూ చేష్టలుడిగి ఉంటావా? ఒక్కొక్కటి నీ నుండి దూరమైనప్పుడు, నీవనుకున్నది ఏది కూడా నెరవేరనప్పుడు,
అప్పుడే గుండెను ఉక్కుగా మార్చాలి. అప్పుడే కద నువ్వు
ఉక్కుగా మారాలి.
తల ఎత్తి సమాజాన తరలి తరలి పోవాలి. ఎదురొచ్చే సవాళ్లపై ఎదురు దాడి చెయ్యాలి.
ఒక్కొక్కటి నీ నుండి దూరమైనప్పుడు, నీవనుకున్నది ఏది కూడా నెరవేరనప్పుడు, ఒక్కొక్కటి నీ నుండి దూరమైనప్పుడు, నీవనుకున్నది ఏది కూడా నెరవేరనప్పుడు.